వైఎస్ఆర్సీపీ ఎంపీ మిథున్ రెడ్డి తెలుగుదేశం పార్టీకి Chandrababu నాయుడు గారికి తాజాగా ఒక సవాల్ అయితే విసిరారు. ప్రస్తుతం పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి మీద అలాగే మిథున్ రెడ్డి మీద కొన్ని ఆరోపణలు వినిపిస్తున్న నేపథ్యంలో కొంత స్కామ్ చేశారు, భూములు ఆక్రమించారు, అలాగే మిథున్ రెడ్డి కూడా దాదాపు నూట పదహారు కోట్లు ఎంతో స్కామ్ చేశారని ఆరోపణలు వినిపిస్తున్న నేపథ్యంలో తాజాగా ఆయన ఒక సవాల్ అయితే విసిరారు. ఆరోపణలు రుజువు చేయండి అంటూ Chandrababu ని ఆయన నిలదీశారు. విమానాశ్రయ సిబ్బందిపై చేసుకున్నామనే ఆరోపణ, అలాగే అటు అక్కడి నుంచి స్టార్ట్ అయ్యి అటవీ భూమిని ఆక్రమించడం వరకు కూడా తమపై చేసిన ఆరోపణ ఒక్కటైనా రుజువు చేసావా Chandrababu అంటూ Y S R C P Lok Sabha floor leader M P Peddireddy Mithun Reddy ఒక ఛాలెంజ్ విసిరారు. వైసీపీ అధినేత అలాగే వైఎస్ Jagan ఒక మహావృక్షం వంటి వారని, ఆ వృక్షానికి కొమ్మలుగా ఉన్నదని తనపై తన తండ్రిపై వ్యక్తిత్వ హరణానికి Chandrababu కుట్రలు పన్ను కుట్రలు పన్నుతున్నారని కూడా ఆరోపించారు. Jagan కండగా నిలదీస్తున్న నేతలను దెబ్బతీయాలనేది వారి లక్ష్యమని పేర్కొన్నారు. మిథున్ రెడ్డి ఢిల్లీలో ఆయన మీడియాతో మాట్లాడుతూ ఈ అంశాలు అయితే లేవనెత్తారు. ప్రధానంగా ఏపీలో మద్యం కుంభకోణం మీద జరుగుతున్న ప్రచారానికి సంబంధించి మొదట యాభై వేల కోట్లు అన్నారు, తర్వాత ముప్పై వేల కోట్లు అన్నారు, ఇప్పుడు పదివేల కోట్లు అంటూ ప్రచారం చేస్తున్నారు. తాజాగా మూడు వే మూడు వేల కోట్లను కూడా అంటున్నారు. ఇది మరొక కొత్త నాటకం, ఆరోపణలు తప్ప ఇందులో దేంట్లోనూ నిజం లేదు, దమ్ముంటే నిరూపించు అంటూ ఒక సవాల్ విసిరారు మిథున్ రెడ్డి Chandrababu కి.